HMPV virus వ్యాప్తి చెందుతుందనే అనుమానంతో ఇప్పటి వరకు అయితే telanganaలో ఎలాంటి కేసులు నమోదవ్వలేదు. కానీ ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా telangana ప్రభుత్వం కొన్ని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది ఆరోగ్య శాఖ ద్వారా. సో అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు మాస్క్ని కంపల్సరీగా పెట్టుకోవాలి. లేదంటే అందుబాటులో ఉన్న కర్చీఫ్ని కానీ టిష్యూస్ని కానీ అడ్డుగా పెట్టుకొని తుమ్మడం, దగ్గడం అనేవి చేయాలి అని చెప్పి ఆరోగ్య శాఖ అయితే చెప్తూ ఉంది. మరి ఎలా అయితే మనం కరోనా టైంలో జాగ్రత్తలు తీసుకున్నామో సేమ్ అలానే ఇప్పుడు కూడా సోషల్ డిస్టెన్స్ని ఎక్కువగా క్రౌడెడ్గా ఉండే ఏరియాలో తిరగకుండా సోషల్ డిస్టెన్స్ని పాటిస్తూ ఉండాలి. ఎప్పుడైతే దగ్గు, జలుబు అనే అనుమానం ఉందో వెంటనే వైద్యుల్ని సంప్రదించి అక్కడ మెడికేషన్లో ఉండాలి అని చెప్పి నెగ్లెక్ట్ చేయకుండా చెప్తూ ఉన్నారు. మరి ఈ ఇమ్యూనిటీని పెంచుకోవడానికి అప్పుడు ఎలా అయితే మనం ఇమ్యూనిటీ బూస్టర్స్గా కొన్ని ఆహార పదార్థాలు తినేవాళ్ళమో, సో హెల్దీగా ఉండేలాగా ఎగ్స్ తినడం, అలా మంచి మంచి ఫుడ్, ప్రోటీన్ ఉన్న ఫుడ్ని తినడం చేయాలి. సరిగ్గా నిద్రపోవాలి. సో ఇలాంటి టైంలో మనం చాలా హెల్దీగా ఉండాలి. ఎక్కడ కూడా ల్యాక్ ఆఫ్ స్లీప్ అనేది లేకుండా చూసుకోవాలి. అలాగే సోషల్ డిస్టెన్స్, ఎక్కడైతే క్రౌడెడ్ ఏరియాస్లోకి మనం ఎక్కువ వెళ్లకుండా, ఒకవేళ వెళ్ళినా అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళినా కూడా కొంచెం డిస్టెన్స్ని అయితే పాటిస్తూ ఉండాలి. మాటి మాటికి చేతులు కడుక్కుంటూ ఉండాలి. అలాగే అన్నెసరీగా చేతులు కళ్ళల్లో పెట్టుకోవడం, కొంతమంది కళ్ళల్లో పెట్టుకోవడం, నోట్లో పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. సో అలా లేకుండా ఎప్పటికప్పుడు చేతులు శుభ్రంగా శానిటైజర్తో కానీ సోప్తో కానీ కడుక్కుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని అయితే telangana ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇవన్నీ మనం కరోనా టైంలో ఏవైతే చేసామో, ఎవరికైతే కొంచెం శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉంటాయో, అంటే బ్రీతింగ్లో ఇష్యూస్ ఉంటాయో వాళ్ళు పసుపు వేసిన వాటర్ని ఆవిరిగా పట్టుకోవడం, కొన్ని నెబులైజర్స్ని వాడడం, సో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొన్ని యోగా కార్యక్రమాలు చేసుకోవడం, సో ఇలా హెల్దీగా ఉండడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉండాలి ఇలాంటి సమయంలో అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. ఒకవేళ గనక మళ్ళీ ఇది ఇంకా ఈ కేసెస్ కూడా పెరిగితే గనక మళ్ళీ లాక్డౌన్ పరిస్థితి వచ్చే అవకాశం ఉందని కూడా ఆరోగ్య శాఖ పదే పదే హెచ్చరిస్తూ ఉంది. సో ఈ సందర్భంగా చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి, సోషల్ డిస్టెన్స్ని పాటించండి, మాస్క్ పెట్టుకోండి, హ్యాండ్ వాష్ని తప్పనిసరి చేసుకోండి. Thank you.